సార్ నిన్న ఫుట్బాల్ ప్రాక్టీస్ చేశారు నైట్. ఏం చేశారు? ఫుట్బాల్ ప్రాక్టీస్ చేశారు. మెస్సీతో తలపడాలంట, మెస్సీతో కలబడాలంట. మెస్సీ వావ్ భలే ఆడారు సార్ మీరు, మా టీంలోకి వచ్చేయండి సార్ అని చెప్పి అడగాలట. అందుకని సార్ నిన్న ప్రాక్టీస్ చేశారు. ఇక్కడ రాయలేదా సారు ప్రాక్టీస్ గురించి? లేట్గా వచ్చింది, లేకపోతే వార్తది ఎవరు రాయలా, నేను ఓపెన్ అవట్లా. ఇదిగోండి, గట్టిగానే ప్రాక్టీస్ చేస్తున్నారు సీఎం సారు. పర్లా, ఎంత యాభై ఏళ్ళు ఉంటాయా వయసు పెద్ద మనిషికి? యాభై ఏళ్ళ వయసులో బాగానే ఫిట్టుకున్నాడు ఈ మనిషి. గట్టిగానే పరిగెడుతున్నాడే. అరే కొట్టాడా? కొట్టలేదు పాపం. గోల్ వేసాడు ఎంతకి సీఎం వేసిండు. ఆయన వెళ్ళలేదు కానీ వాళ్ళ టీం వేసింది. జిమ్ చేస్తాడు కావచ్చు, పొట్టేం లేదు సీఎంకి. సో ఆ విధంగా సార్ నిన్న రాత్రి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేశారండి. సరే చేస్తే చేశారులే, నాకేమీ అభ్యంతరం లేదు. ఆయన ఫుట్బాల్ ప్రాక్టీస్ చేసుకున్నా, ఆయన క్రికెట్ ఆడుకున్నా, ఆయన ఇంకోటి ఆడుకున్నా ఇంకోటి ఆడుకున్నా ఆల్రెడీ జనాలతో ఆడుతూనే ఉన్నారు కాబట్టి ఆయన ఏది ఆడుకున్నా మనకి ఓకే. కాకపోతే నా కన్సర్న్ ఏంటి నా కన్సర్న్ ఏందయ్యా అంటే, ఇప్పుడు మెస్సీ వస్తున్నాడు కదా మరి రాష్ట్రానికి. సో ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం లియోనల్ మెస్సీ టీంతో ఈ నెల పదమూడున జరగబోయే ఫుట్బాల్ మ్యాచ్ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంసీహెచ్ఆర్డి గ్రౌండ్స్లో ప్రాక్టీస్ చేస్తున్న ఫోటోలు ఇవి. ఈ ఫోటోలు చూపెట్టబ్బాయి ఒకసారి. అది ఇట్లా తన్నాలి, ఇట్లా మనల్ని కూడా ఆడి జనాల్ని ఇలానే అంటున్నారు కదా ఆల్మోస్ట్ సేమ్. ఈ ఈ ఫోటో చూస్తుంటే నాకు ఎందుకో ఇక్కడ ప్రజలు కనపడుతున్నారు. ఇక్కడ ఇక్కడ ఆయన కాలుతో ప్రజల్ని ఒక తందన్నట్టు కనిపిస్తుంది నాకు.
ఇప్పుడు మెస్సీ వస్తున్నాడండి తెలంగాణకి, గొప్ప విషయం, మంచి విషయం, నేను కాదంటలేదు. కానీ మీరే గతంలో ఈ ఫార్ములా రేసులు ఇవన్నీ ఎందుకని గగ్గోలు పెట్టిన మీరు ఇప్పుడు మరి మెస్సీ వస్తున్నాడు, ఫ్రీగా వస్తున్నాడు, ఆయన రూపాయి ఇవ్వకుండా వస్తున్నాడా? చారిటీ మ్యాచ్, మరి ఆ మ్యాచ్ నిర్వహణ ఖర్చు ఎవరిది? అదంతా ఎవరు నడుపుతున్నారు? ఆ చారిటీ మ్యాచ్కి డబ్బులు ఎవరికి? మెస్సీకి డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఇవన్నీ కూడా సమాధానం చెప్పాలి కదా. ఎక్కడ ఎక్కడ వినపడిందా? నాకైతే ఎక్కడ వినపడలేదు. నేను ఏమన్నా మిస్ అయితే కొంచెం మన వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు కామెంట్లో పెట్టండి. ఎక్కడ అలా దీని గురించి మరి ఆ మ్యాచ్ ఎవరు పెడుతున్నారు? మెస్సీని తీసుకొస్తానికి డబ్బులు ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్ ఇస్తుందా? ప్రైవేట్ వాళ్ళు ఎవరైనా ఇస్తున్నారా? మెస్సీ స్వచ్ఛందంగా నాకు ప్రపంచంలో తెలంగాణ అంటే ఇష్టం, రేవంత్ రెడ్డి గారితో కలిసి నేను చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ అని అనుకుంటున్నాను, సార్ మంచి ప్లేయరు, ఆయనతో ఆయన దగ్గర కొన్ని టిప్స్ తీసుకోవాలనుకుంటున్నా అని చెప్పి ఆయనే స్వచ్ఛందంగా హైదరాబాద్ వస్తున్నాడా? మెస్సీయే చాలా కాస్ట్లీయెస్ట్ ప్లేయర్ మెస్సీ. ఆయన జస్ట్ ఒక వాటర్ బాటిల్ తాగుతా వాటర్ బాటిల్ తీసి పక్కన పెడితేనే ఆ కంపెనీ షేర్లు ఢమాలని పడిపోయినాయి అనమాట. కంపెనీ మూసేసే పరిస్థితికి వచ్చింది. అంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పర్సన్ మెస్సీ. మరి ఇప్పుడు ఆయన హైదరాబాద్ వస్తున్నాడు, ఎంతమంది ఎంత డబ్బులు అవుతున్నాయి దానికి? డబ్బులు పెడతామయ్యా మేము తీసుకొస్తాం, ఎందుకంటే అది ఒక గొప్ప విషయం, ఎందుకంటే ఆయన్ని బాగా ప్రొజెక్ట్ చేయాలి, తెలంగాణని గ్లోబల్గా బాగా చూపించాలి, హైదరాబాద్ని గ్లోబల్ ఈవెంట్గా మార్చాలి అని మీరు చెప్పచ్చు. ఓకే, మీ యొక్క ఒపీనియన్ అది కాదంట్లా. కాకపోతే అప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు నేనున్నానండి సపోజ్, నేనుండి అరే బాబు నేను తింటానికి నాకు డబ్బులు లేవు, రేషన్ బియ్యం కొనుక్కొని కూడా నాకు డబ్బులు లేవు, గ్యాస్కి వాటికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నాను, అడుక్కు తింటున్నాను, ఆ పరిస్థితుల్లో ఉన్నాను నేను అని చెప్తాను. చెప్పినప్పుడు నేను ఎలా ఉండాలి? అలానే ఉండాలి కదా. నేను అడుక్కు తింటున్నా అని చెప్పి నేను వచ్చి బెంజ్లోనో బిఎండబ్ల్యూ కార్లోనో దిగితే చూసేవాడు ఏమనుకుంటాడు, వీడికి మింగ మెతుకులేదు కానీ వీడు మీసాలకి సంపంగినం రాస్తున్నాడు రా భయ్ అనుకుంటారు. అనుకుంటారా అనుకోరా? ఓ పక్కనేమో మాకంతా అప్పుల పాలైపోయాము మేము, మమ్మల్ని నిలబెట్టినా కూర్చోబెట్టినా పడుకోబెట్టినా పండబెట్టినా ముక్కలు ముక్కలుగా దాన్ని ఏమంటారు, ముక్కలు ముక్కలుగా కోసినా రూపాయి వెళ్తలేదని చెప్తున్నారు. ఓ పక్కనేమో మరి ఇట్లాంటి ఆడంబరాలు ఎందుకు? ఇప్పుడు నేనేమంటున్నా, మెస్సీ పోనీ మీరు చెప్పండి, మెస్సీ మెస్సీకి చిన్నప్పటి నుంచి కలంట రేవంత్ రెడ్డితో ఆడాలని ఒక మ్యాచ్, ఎందుకంటే రేవంత్ రెడ్డి లాంటి తోపు కెప్టెను తోపు టీం ఇంకోటి లేదంట. సో రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి ఆడి టిప్స్ నేర్చుకోవాలనుకుంటున్నాడంట మెస్సీ, అందుకని ఆయనే స్వచ్ఛందంగా అడ్రస్ తీసుకొని మరి ఇక్కడికి వచ్చి ఆడుతున్నాడంట అని మీరు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే, వా okay sir, nice sir, Messi గారు వచ్చి ఆడుతున్నామంటే రేవంత్ రెడ్డి గారితో గొప్ప విషయం అని చెప్పి మేము అనుకుంటాం.
ఎవరు తీసుకొస్తున్నారు? దానికి ఖర్చు ఎంత? మన రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంటి? అక్కడ మీరు చేస్తుంది ఏంటి? వీటికి ఎక్స్ప్లెనేషన్ జనం కోరుకుంటున్నారు. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తే చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే సీఎం అయినా మనిషే కాబట్టి మీకు అంటూ ఒక దాన్ని ఏమంటారు పర్సనల్ టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మీరు ప్రాక్టీస్ చేసుకోండి, క్రికెట్ ఆడుకోండి, గోళీలు ఆడుకోండి, మాకు అవసరం లేదు, మాకు సంబంధం లేదు. కాకపోతే మా క్వశ్చన్ ఏంటంటే, మరి ఇప్పుడు మెస్సీ వచ్చే ఈవెంట్కి ఖర్చు ఎవరు పెడుతున్నారు? దానికి డబ్బులు యాడ్ నుంచి వస్తున్నాయి? ఎవడిస్తున్నాడు? మనకి నుంచోనికి కూర్చోనికి మనం వెళ్తే చెప్పులు దొంగతనం చేస్తాడని చూసే వాళ్ళల్లో ఉన్నాం మన పరిస్థితి. మరి ఈవెంట్ అన్నిటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? రేపు తొమ్మిదో తారీఖు వస్తే మీరు వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతుంది. మళ్ళీ అక్కడి నుంచి ఏదో ఇంకేదో వారోత్సవాలు పెడుతున్నారు కదా, వాటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీరు వచ్చిన రెండేళ్లలో ఓన్లీ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, పేపర్ ప్రకటనలు, వీటికి ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి? మీరు వచ్చిన రెండేళ్లలో స్కూల్స్కి, కాలేజీలకి, గవర్నమెంట్ హాస్పిటల్స్కి, సంక్షేమ ప్రజలకు పనికొచ్చే వాటికి ఎంత ఖర్చు పెట్టారు? ఆడంబరాలకి, అనవసరమైన వాటికి, మీ సోకులకి వాటికి ఎంత ఖర్చు పెడుతున్నారు? వీటిపైన ఒక లెక్కలు తీయాలి కదా మీరు. ఒక లెక్కలు చెప్తే అరే భయ్ రెండేళ్లలో వీళ్ళు వచ్చారా, పాపం ఏం ఖర్చు పెట్టలేదురా, పాపం చినిగిపోయిన బట్టలు వేసుకొని తిరుగుతున్నారు వీళ్ళంతా, డ్రాయర్కి బన్నీనికి అన్నిటికీ బొక్కలే ఉన్నాయి పాపం రా అని చెప్పి మనం మాట్లాడచ్చు. కానీ మీరేమో కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు వాడతారు, కాస్ట్లీ కాస్ట్లీ బ్రాండ్లు వాడతారు, బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఫ్లైట్లో హెలికాప్టర్లో పోతారు మీరు బాత్రూమ్కి పోవాలన్నా. ఈడకొచ్చి ఇట్లాంటి ఇంటర్నేషనల్ మా ప్లేయర్ని తీసుకొచ్చి వాళ్ళతో మ్యాచ్లు పెట్టించుకుంటారు. ఏమనంటే తెలంగాణని గ్లోబల్గా పెట్టాలి అంటారు. గ్లోబల్గా పెట్టాడు, మరి ఇక్కడ స్టేట్మెంట్లు ఎందుకు ఇవన్నీ? మేము అడుక్కు తింటున్నాము, మమ్మల్ని నుంచోబెట్టి కోసినా, పండబెట్టి కోసినా, ముక్కలు ముక్కలుగా కోసినా మాకు రూపాయి వెళ్తలేదు. ఈ సొల్లు కబుర్లంతా ఎందుకు అధ్యక్ష? నేను అడుగుతున్నా, ఈ సొల్లు కబుర్లు మానుకోండి, అయితే ఈ మ్యాచ్లు మానుకోండి.